ఓ బాబాయ్, ఏంటి ఇంత భయంకరమైన ప్లేస్కి తీసుకొచ్చావు?
ఎలా ఉంది బాబాయ్? భయంకరంగా ఉంది కదా.
భయం వచ్చేస్తుంది.
రండి రండి, ఇంకా ముందుకైపోదాం. ఇలా వెళ్ళినట్టయితే మనం బొర్రా కేవ్స్ లోన కూడా తెలిపోవచ్చు.
నిన్ను నమ్ముకుని వస్తాను అల్లుడు.
రండి రండి. హలో ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. మీరందరూ బొర్రా కేవ్స్ను అయితే చూసుంటారు కదా. బొర్రా కేవ్స్ నుండి గోస్తాని నదికి ఒక దారి అయితే ఉంటుందని మీకు అక్కడి గైడ్స్ అయితే చెప్పే ఉంటారు. మేమైతే ఈరోజు గోస్తాని నది నుంచి బొర్రా కేవ్స్ లోనికైతే వెళ్ళబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ గోస్తాని నది నుంచి లోనకి వెళ్ళడం దారి అయితే నాకు మాత్రమే తెలుసు, మా వాళ్ళందరికీ తెలీదు. ఇప్పుడైతే నేను ఎంతో ధైర్యం చేసి మా వాళ్ళనందరినీ తీసుకువచ్చి లోనికి వెళ్దామని అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ గుహలోనికి అయితే వెళ్ళబోతున్నాం. ఈ గుహ అనేది చాలా ప్రమాదకరంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మేము లోనకి వెళ్ళబోతున్నాం. వీడియో అయితే చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. ఇక వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్.
కమాన్ ఫ్రెండ్స్, వచ్చేయండి. ఇగో ఇగో థమ్స్ అప్ ఉంది ఇక్కడ, తాగొచ్చు కదా.
చూడండి ఫ్రెండ్స్, గుహ ఎలా ఉందో. చాలా చిన్నదిగా వెళ్ళే కొద్దీ చిన్న చిన్నదిగా అవుతుంది.
పద పద ముందు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే గాలి మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే చలి బాగా బీభత్సంగా అయితే ఉంది.
మొబైల్ పేసి
చూడండి ఫ్రెండ్స్, వచ్చే కొద్దీ గుహ అనేది ఎలా చిన్నదిగా మారబోతుందో. మేమైతే ఇలా లోనకైతే వెళ్ళబోతున్నాం. మాకు వీలైనంత వరకు అయితే వెళ్తాం. వీలైతే బొర్రా కేవ్స్ లోనికి ఆ లోన బయటకైతే తేలిపోతాం. చూసారా మా వాళ్ళు ఎలా కూర్చొని వస్తున్నారో కొంతమంది. చాలా చిన్నదిగా ఉంది గుహ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ నుంచి అసలు వంగడానికి కూడా దారి అయితే లేదు. ఇలా పాక్కుంటూ వెళ్ళాలి. వీలైతే ఇక్కడ పడుకొని వెళ్ళాలి అవతలికి. మా వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు, కొంచెం బడా మనుషులు. వాళ్ళైతే రావడం కొద్ది కష్టమేమో. వాళ్ళైతే ఇక్కడ ఉంటారు. మేమైతే ముందుకు వెళ్ళబోతున్నాం. మాకు వీలైనంత దాకా మీకైతే చూపిస్తాము. ఒడియమ్మ,
పోలీస్ ట్రైనింగ్, పోలీస్ ట్రైనింగ్.
హే మాయా, లోన పెద్ద బొక్కే ఉంది, రండి. ఇది దాటారనుకో ఇక్కడ నుంచి ఈజీగానే ఉంటుంది, పెద్దదే ఉంది, మీరు భయపడిన అవసరం లేదు, రండి.
ఆగండి మరి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా మేము పాక్కుంటూ లోనకైతే వస్తున్నాము.
అల్లుడు అల్లుడు
మాయా
మొత్తం నిశ్శబ్దంగా ఉంది.
రామయ్య, ఏం కాదు, రారా.
కొత్త కనిపిస్తుంది.
బాబాయ్ ఒకసారి ఫోన్ ఇటు ఇచ్చేయండి, మీరు రండి.
బా లైట్ అల్లు లైట్ మొబైల్ ఫ్లాష్ ఆన్ చేసుకుని
బయటకుంటున్నాయా?
చూసారా మా వాళ్ళు ఏ విధంగా పాక్కుంటూ వస్తున్నారో చూసుకొని రండి బాబాయ్, కొంచెం జాగ్రత్తగా రండి.
బా మీ మీ ఫ్లాష్ మీరు కూడా ఆన్ చేసుకుని టార్చ్ లైట్ ఆన్ చేయండి. మొబైల్ ఫ్లాష్ లైట్ ఆన్ చేయండి.
అమ్మో రండి రండి రండి. మాయా ఒంగోని రావడం కొద్ది కష్టమే, బాంగిరికుంటూ కూడా అవ్వదు. డైరెక్ట్ పడుకుని ఆర్మీ ట్రైనింగ్లా రావాలి. అది అది కరెక్ట్
రెండు వేలు అవుతుంది
అవుతుంది.
అని ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా, అటు సైడ్ ఇళ్ళకు ఇటు సైడ్ రా, ఇలా అవుతుంది అవుతుంది.
రా లోనికి రా. ఈ బూట్లు ఇలాగా
దా.
దా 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 జమ్మున్ రా. చూసారా ఫ్రెండ్స్, లోనకు వచ్చినట్టయితే ఇక్కడ కొంచెం పెద్దగా స్వరంగంలా ఉంది చూడండి. ఇటువైపు చూడండి వెనక్కి చూసారా ఏ విధంగా ఉందో గుహ. మాయగారు మరి ఎలా ఉంది గుహ? కొత్తగా వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా భయంకరంగా ఉంది.
శివలింగం
అమ్మ బాబాయ్, శివలింగం ఉంది అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇక్కడ వెలిసిన శివలింగం కూడా ఉంది చూడండి, కనిపిస్తుందా మీకు? జూమ్ చేస్తాను చూడండి.
లైట్ ఇది
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ చూడండి.
ఎక్కడ చూసినా శివలింగాలు ఉన్నాయి.
అలాగే ఇటువైపు చూస్తే చూసారా ఏ విధంగా ఉందో గుహ.
మీరు మీరు సైలెంట్గా అబ్జర్వ్ చేసినట్టయితే చూడండి ఎలా అనేది గబ్బిలాల సౌండ్ వస్తుంది.
పట్టారే డ్రెస్సు
రైట్ కాదు అల్లు నాకు ఈ వీడియో ఇచ్చి నేను వీడియో
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూసుకుంటే చూసారా రాయి ఎలా ఉందో, గుహ అనేది చాలా వింతగా ఉంది. చూసారా ఏ విధంగా ఈ గుహ అనేది ఏర్పడి ఉందో, పొరలు పొరలుగా అయితే ఉంది. ఫ్రెండ్స్ మేమైతే ఇటువైపు చూడండి, చూస్తే చూస్తున్నారు కదా, అటువైపు నుంచి ఆ చిన్న ఇరుకు నుంచే మేము ఈ లోనికి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఇంకా లోనకి వెళ్దాం, గుహ ఎలా ఉందో చూసేద్దాం.
ఫ్రెండ్స్ ఇటువైపు అయితే చూడండి, చూసారా గుహ అనేది ఏ విధంగా ఉందో, చాలా భయంకరంగా ఉంది చూడ్డానికైతే. మరి మనోళ్ళు కొత్తగా వచ్చారు, వాళ్ళకి ఎలా అనిపిస్తుందో నాకైతే తెలీదు.
ఇలాగుంది
ఇప్పుడైతే ఇలాగా ముందుకైతే వెళ్దాం.
ఇలాగుంది అలాగుంది అని మమ్మల్ని భయపడి చెప్తున్నా బిడ్డాయి.
మరి మీరు కొత్తగా వచ్చారు కదా, కొద్దిగా భయంగానే ఉంటుంది.
భయం ఉంటుందా? భయంకరంగా ఉంది.
ఒకసారి అక్కడ అనుకుంటారు, ఈ పైకి చాలా భయంకరంగా ఉంది.
ఫ్రెండ్స్ ఈ గుహ అనేది భయంకరంగా ఉందని ఎందుకు చెప్తున్నా అంటే, మీరు ఒకసారి ఇక్కడ చూసినట్టయితే చూసారా, అక్కడక్కడ మనకు ఇలాంటి వాటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ వాటర్ చూడ్డానికి తక్కువగానే ఉంటుంది పైనుండి చూస్తే, కానీ ఇది ఈ వాటర్ అనేది చాలా లోతుగా పెద్ద గొయ్యి గొయ్యిలుగా అయితే ఉంటాయి. ఇక్కడికి ఎవరైనా తెలియకుండా వచ్చేసినట్టయితే చాలా ప్రమాదకరం. అలాంటి దగ్గర ఏమైనా ఇరికిపోతే కనుక బయటికి రావడం అయితే కష్టము. ఈ బొర్రా అంటేనే బొక్కలని అర్థము, ఎక్కడ పడితే అక్కడ బొక్కలు ఉంటాయి, ఎటు దూరితే ఏ బొక్కలు వెళ్తామో తెలీదు. అందుకే తెలిసిన వారితో రావడం చాలా సేఫ్ అనమాట. మేమైతే ఈ గుహని చాలాసార్లు వచ్చాను కాబట్టి నాకైతే తెలుసు, మనోళ్ళు అయితే కొత్తోళ్ళు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడికి ముందుకు రండి, ఇది ఎలా ఉందో
మామూలుగా లేదు, బంగారంగా
ఒక్కసారి రండి, ఇటు చూడండి.
బంగారం చూసుకో.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందంటే బంగారం దీనిపైన ఏదో పూత పూసినట్టుంది, చాలా అద్భుతంగా ఉంది, అలాగే మెరుస్తుంది చూడండి.
మన కాలేజ్ బాగున్నా అది ఒక శివలింగం.
చూడండి ఎలా మెరుస్తుందో,
పదండి కొంచెం వెర్లిగా.
కనిపిస్తుంది.
బంగారం లెక్క అయితే కనిపిస్తుంది. ఇది
చాలా వింతగా ఉంది కదా.
చాలా వింతగా ఉంది కదా చూడటానికైతే. ఫ్రెండ్స్ మేమైతే చూడండి అటువైపు నుంచి వచ్చాము, అటువైపు నుంచి అయితే మేము వచ్చాం. ఇప్పుడు ఇంకా లోనికైతే గుహ ఉంది, ఇప్పుడైతే వెళ్ళిపోతాం. మాయా గుహ ఎలా ఉంది మీకు? కొత్తగా వస్తున్నారు కదా మరి.
కొత్తగా అంతనా మైండ్ బ్లాక్ అవుతున్నది.
చాలా వింతగా
వింత వింత వింతగా ఉన్నది, కొంచెం భయంకరంగా ఉంది.
చూడ్డానికి ఇది ఎలా ఉంటుందంటే వింతగా ఉంటుంది, ప్లస్ అలాగే చాలా భయంకరంగా కూడా ఉంటుంది ఇది.
ఇక్కడ ఒక శివలింగం ఉంది ఆల్రెడీ.
ఎలా ఉందో.
రండి ఫ్రెండ్స్, ఇటువైపు ఒకసారి చూసేయండి. ఇక్కడ చూసినట్టయితే మీకు ఇక్కడ వెలిసిన ఇలాంటి శివలింగాలు అయితే కనిపిస్తాయి. చూడండి ఏ విధంగా ఉందో.
చూసారా జొన్న రుత్తులు ఎలాగ ఉన్నాయి అవి బయట
పైకి చూడండి, జొన్న రుత్తులు అంటాం మేము వాటిని, ఎలా ఉన్నాయో చూడండి అవి.
అలా అలా పైకి పడి
చూసారా పైన ఎలా ఉందో, ఆ పొరలు పొరలుగా అయితే ఉంది పైన. చూడండి అటువైపు అలా చూసుకుంటే అటువైపు నుంచి మేము వచ్చాము.
పైన
ఎలాగరా అది వద్దురా ఇది.
చూద్దాం.
ఇలా రండి ఫ్రెండ్స్, పైకి పోదాం.
చూడు, లోతు చూపించు. చూడండి డేంజర్
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినట్టయితే చూసారా ఎలా ఉందో, లోతుగా, చాలా లోతుగా ఉంది.
చీకటి ఉంది.
ఇలాంటి దగ్గర మీరేమైనా స్లిప్ అయ్యి తెలియకుండా వచ్చి ఇక్కడ పడిపోతే ఇంకా బయటికి రావడం అయితే కష్టం, చాలా ఇబ్బంది పడవచ్చు, ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇటువైపు చూడండి గుహ ఎంత పెద్దగా ఉందో చూడండి.
ఏ అల్లు
అలాగే వెనక్కి చూస్తే చూడండి అటువైపు కూడా ఉంది.
ఇంట్రెస్టింగ్ ఉంది.
చూసారా ఎలా ఉందో, చూడ్డానికి ఆశ్చర్యకరంగా ఉంది. ఇటువైపు చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెలిసిన శివలింగం ఎలా ఉందో చూడండి.
ఇది పడుతుంది.
ఇలా కొంచెం ముందుకైతే వెళ్దాం రండి. చూసారా గుహ అనేది ఎలా ఉందో. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు కూడా
చూడండి గబ్బిలు
గుహ అయితే ఉంది. అక్కడ చూసినట్టయితే మీరు గబ్బిలాలు కూడా ఎగురుతున్నాయి చూడండి.
ఇప్పుడు పైకి ఉంది పైకి ఇప్పుడు దారి ఇది రాణించే.
బాబాయ్, ఏంటి ఇంత భయంకరమైన ప్లేస్కి తీసుకొచ్చావు?
ఎలా ఉంది బాబాయ్, భయంకరంగా ఉంది కదా.
భయం వచ్చేస్తుంది.
రండి రండి, ఇంకా ముందుకైపోదాం. ఇలా వెళ్ళినట్టయితే మనం బొర్రా కేవ్స్లోన కూడా తెలిపోవచ్చు.
నిన్ను నమ్ముకొని వస్తాను అల్లుడు.
రండి రండి,
బాబాయ్ని నమ్ముకొని ఇంతవరకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోగ్రాఫర్ అయితే చాలా కష్టపడిపోతున్నాడు.
మేమైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తున్నాం. అతనికి ఏంటంటే కింద కనిపించదు కదా చీకటి, అందుకే రావడం కొద్ది కష్టం అవుతుంది. చూడండి గుహ ఎలా ఉందో, చాలా విశాలంగా ఉంది.
చూడండి అటువైపు ఒకసారి చూసేయండి. అటు మీకు ఇక్కడ చూసినట్టయితే అక్కడక్కడ ఈ అటు అటు చూపిమయ్య, అక్కడక్కడ అలాంటి వాటర్స్ కూడా కనిపిస్తాయి. వాటర్ ఉండటం అలాంటి దగ్గర చాలా ప్రమాదకరం, చాలా లోతు ఉంటాయి. అందుకే అటువైపు వెళ్ళడం కొద్దిగా రిస్క్ అనమాట.
చూడు ఇది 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 చూడు, ఎవరు వచ్చిండారు దీనికి చూసి నాకు కొంచెం ధైర్యం వస్తుంది.
అలాగే ఒకసారి చూసారన్న సేమ్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం లాగానే ఉంది ఇది. చూసారా?
ఓం కాపాడు తండ్రి. అదే
ఇక్కడ లైట్ అక్కడ తగులుతున్నది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఎలా ఉందో ఒకసారి అటువైపు చూడండి ఫ్రెండ్స్. చూసారా ఇక్కడ వెలిసిన శివలింగాలు ఎలా ఉన్నాయో
అవి జూమ్ జూమ్ చేసి చూపించు.
జూమ్ చేసి చూపెట్టు బామర్ది.
ఏదైనా అద్భుతమే, దేవతలే దేవతలు, దేవతలే దేవతలు.
అద్భుతం రా. చూసావా సీతమ్మ తల్లి స్తంభం అది.
అమ్మ అలా.
అద్భుతమే అది సీతమ్మ తల్లి.
చూసారా ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. విగ్రహాలు చూసారా ఇక్కడ వెలిసినవి ఎలా ఉన్నాయో
చాలా అద్భుతంగా.
చూడండి ఎలా ఉన్నాయో.
నువ్వు లైట్ ఆఫ్ చేయరా, లైట్ పెట్టించి
మీరు చూస్తే మీరు
చూడదు చూడ విగ్రహం చూడదు, నంది లెక్క కనిపిస్తుంది చూడదు, కాదు చూడు
అలాగే మీరు దీన్ని చూసినట్టయితే బొర్రా కేవ్స్లో సీతమ్మ స్తంభం అయితే ఉంటుంది, అలాంటిదే ఇది కూడా ఇక్కడైతే ఉంది.
స్తంభం చాలా స్తంభం.
అలాగే మీరు కింద చూసినట్టయితే మీకు చూసారా వాటర్ అయితే ఉంటుంది, చాలా క్లియర్గా క్లీన్గా ఉంది. చూసారా, చూడటానికైతే చిన్నదిలాగా ఉంటుంది కానీ చాలా లోతు ఉంటుంది. ఇక్కడ ఇలాంటి దగ్గర దిగకూడదు, దిగితే అందులో ఇరుక్కుపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే ముందుకు వెళ్ళిపోదాం. చూసారా ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రెండ్స్ ఇంతటితో ఈ రహస్యమైన గుహ అయితే అయిపోలేదు, ఇంకా చాలానే ఉంది. వీడియో లెంత్ అయిపోతుండడం వల్ల ఈ వీడియోని ఫోర్ పార్ట్స్ కింద అయితే డివైడ్ చేసాము. మీరు ఇప్పుడు చూసిన ఈ వీడియో అనేది పార్ట్ వన్.
మిగతా వీడియోస్ అనేవి టూ డేస్లో లేదా వన్ డే తర్వాత అయితే అప్లోడ్ చేస్తాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన బొర్రా ట్రైబల్స్ వ్లాగ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్లో కూడా పెట్టుకోండి. అప్పుడే మేము నెక్స్ట్ పెట్టే వీడియోస్ని మీరు మిస్ కాకుండా అయితే ఉంటారు. ఇంతటితో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం. Bye friends.